నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా అమర్ రణవీర్ వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చేస్తాడు రణవీర్తో మాట్లాడి. ఇంకా రణవీర్కి అప్పుడే మనోహరి ఫోన్ చేసి ఇలా అడుగుతూ ఉంటుంది, మనం అప్పుడు డిఎన్ఏ రిపోర్ట్కి వెళ్ళాం కదా, అప్పుడు నువ్వు డాక్టర్తో మాట్లాడి డిఎన్ఏ రిపోర్ట్ పాజిటివ్గా వచ్చేలా చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనేం మాట్లాడలేదు, నువ్వే కదా మాట్లాడి అంతా చేయించింది అంటే, నేను కూడా మాట్లాడలేదు, కానీ పాజిటివ్గా ఎలా వచ్చింది రణవీర్ అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు తెలియదు, అయితే నువ్వు అర్జెంటుగా ముందు హాస్పిటల్కి వెళ్ళి ముందు కనుక్కో అసలు ఎలా అది పాజిటివ్గా వచ్చిందని చెప్పి. సరే నేను ఇప్పుడే వెళ్తానని చెప్పి వెళ్తూ ఉంటాడు అమ్మ రణవీర్ హాస్పిటల్కి. ఇంకా వెళ్ళిన తర్వాత డాక్టర్ అంటూ ఉంటాడు, లాస్ట్ 3 వీక్స్ బ్యాక్ మేము మా పాపను తీసుకొని వచ్చామండి డిఎన్ఏ టెస్ట్కి, ఆ డిఎన్ఏ రిపోర్ట్ చూపిస్తారా అని చెప్పి మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి డాక్టర్ ఆ రిపోర్ట్లన్నీ తీసి ఇస్తారు. చూసి ఇది ఒరిజినల్ రిపోర్ట్లా లేకపోతే ఫేక్ రిపోర్ట్లా ఒకసారి చూసి చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటారు డాక్టర్ని. ఈ రిపోర్ట్లు డాక్టర్ బాగా చెక్ చేసి ఇలా అంటూ ఉంటారు, లేదండి ఇది ఒరిజినల్ రిపోర్ట్స్, ఇది డిఎన్ఏ టెస్ట్ పాజిటివ్ వచ్చిందంటే ఆ పాప మీ పాపేనండి, కరెక్ట్ రిపోర్ట్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా రణవీర్ అయితే షాక్ అయిపోతాడు ఇదంతా విని, ఏం నిజంగా అంజలి నా కూతురా అని చెప్పి. ఇంకా అక్కడ ఏం జరుగుతుందంటే రణవీర్ అలా షాక్ అయిపోయి అక్కడ నుంచి డాక్టర్ thank you అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా మనకి ఏం చూపిస్తూ ఉంటాడంటే అమర్ ఆ డాక్టర్ వెనకాలే ఉండి ఇదంతా వింటూ ఉంటాడు. అంటే ఇదంతా అమర్ ప్లానా, రణవీర్ని ఏదైనా చేయడానికి అని చెప్పి ముందుగానే ప్లాన్ చేశాడా, తనకి నిజం తెలియాలని చేశాడా, లేకపోతే ఇంకేమైనా వేరేగా ఉందా ప్లాన్ తెలియదు. Thank you for watching.